ఏంటి, ఎవ్రీ జాయింట్ మార్నింగ్ మనం రిలాక్స్ చేయాలి. ఇవి మీకు పరేళ్ళు కూడా చేయిస్తుంటారు ఇవి. అట్లానే చేతులు రెండు ముందుకు పెట్టి క్లోజ్ ఓపెన్, ఒకసారి థమ్ మధ్యలో పెట్టి close open, thumb outside, close open. రెండు చేతులు తగలాలి, రెండు పిడికిలు తగలాలి, బయటికి తిప్పండి. దీనివల్ల చాలా మన మెడలో భుజంలో ఉన్నటువంటి నర్వ్స్, మజిల్స్, జాయింట్స్ ఫ్రీ అయిపోతాయి. రివర్స్, ఇప్పుడు రివర్స్. ఇది చేసింది హస్తశక్తి వికాస్, మన రిస్ట్ రొటేట్ చేసింది మణిబంధ శక్తి వికాస్. రివర్స్ అండి. మీకు ఎలాంటి మెడలు పట్టేసినా మెడ నొప్పికి మెడలు కాదు ఎక్సర్సైజ్ చేయాల్సింది. ఇప్పుడు మనం చేసిన ఈ రెండు. Right, please stop. ఇప్పుడు నిలబడే దాంట్లోనే కొంచెం కటి చక్రాసనం, నడుముకి అంటే స్పైన్ ఫ్రీ కావడానికి అందరూ ముందుకు చాపుకోండి చేతులు, రెండు కాళ్ళ మధ్యలో apart 10 to 12 inch gap, దాదాపు విశ్రామ్ కంటే కొంచెం తక్కువ. రైట్, శ్వాస తీసుకుంటూ కుడికి తిరగండి, 180 డిగ్రీస్ బ్యాక్. స్లోగా శ్వాస వదిలేస్తూ 180 తీసుకుంటూ స్లోగా 180 డిగ్రీస్ లెఫ్ట్. స్ట్రైట్గా ఉండాలి, చేతులు డౌన్ కావద్దు.
Slowly come forward. Same మరొకసారి బ్యాక్ రైట్ నుంచి. చేతులు డౌన్ చేయొద్దమ్మా ఎవరు కూడా. ఫార్వర్డ్, లెఫ్ట్, స్లోగా వెళ్ళాలి, స్పీడ్ చేయకూడదు. ఫార్వర్డ్. దీన్ని మనము నడుముకి ఇప్పుడు ఫ్రీ చేసాము. ఇప్పుడు మోకాలు స్ట్రెంగ్తిన్ చేయడానికి నీస్ స్ట్రెంగ్తిన్ ఎక్సర్సైజ్. చేతులు ముందుకు పెట్టండి, శ్వాస తీసుకోండి, Inhale, bend, exhale up, inhale. सांस लेते हुए बैठ जाओ, सांस खोलते हुए ऊपर, फिर एक बार सांस लेते हुए बेंड, खोलते हुए ऊपर. अच्छा, कितने लोग वृक्षासन कर सकते हैं अभी? చేయగలుగుతారా? ఒక కాలు ఇట్లా పెట్టుకోండి, రెండు చేతులు పైకి నమస్కారం చేయండి. ఇది సూపర్. ఇది బ్యాలెన్సింగ్ ఆసన్. ఇది చేయగలిగారంటే మీ బ్రెయిన్ షార్ప్గా ఉన్నట్టు అర్థం. పడిపోతున్నారు అంటే మీ బ్రెయిన్ నిలకడ నమస్కారం చేసినట్టుగా. స్లీప్ డౌన్. ఓకే, వదిలేస్తూ ముందు కొంగి కాళ్ళను పట్టుకోవాలి. ఇక్కడ చేస్తారు, ఒకటి సైడ్కి తిరగండి, అర్థమవుతుంది. ఒకటి సైడ్ వెళ్ళాలి. శ్వాస వదిలేసి శ్వాస పీల్చుకుంటూ రేస్ 4 సెకండ్స్ ఉండాలి అక్కడే. స్ట్రైట్. ఇవన్నీ సూక్ష్మ వ్యాయామాలే. మళ్ళీ శ్వాస తీసుకుంటూ బ్యాక్, బ్యాక్ బెండ్. రెండు చేతులు వెనక సపోర్ట్ ఇవ్వండి నడుముకి. స్ట్రైట్. ఇది ఇప్పుడు త్రికోణాసనం. కాళ్ళు కొంచెం దూరంగా పెట్టుకోండి, చేతులు సైడ్కి చాపండి, సైడ్ వేస్. శ్వాస తీసుకోండి. రైట్కి బెండ్ కాండి మీరంతా. రైట్కి బెండ్ అయ్యి రైట్ హ్యాండ్ రైట్ ఫుట్ తగలాలి. పైనున్న చేయి స్ట్రైట్గా ఉండాలి. అలాగే ఆ పైనున్న చేయిని చూడండి, మీకు పైకి తిప్పి మీ చేతులు చూసుకోండి మెడతో. అది మళ్ళీ ఎగ్జేల్ స్ట్రైట్, అరచేయి స్ట్రైట్. మరొకసారి right bend straight, left bend straight. చూసారా, మనం స్పైన్ని కటి చక్రాసనంతో ఇలా తిప్పాం, ఇటు ఇటు. ఇప్పుడు అందరు కూడా కూర్చోండి. మనకు ఆసనాల్లో నించోని, కూర్చొని, పడుకొని చేసేటివి ఉంటాయి. పడుకునే దాంట్లో వెల్లక్కలు కొన్ని, బోర్లకు అప్లై చేయండి. ఇప్పుడు థైస్ ఇవన్నీ కాఫ్ మజిల్స్ అన్ని ఫ్రీ అయిపోతాయి. రైట్.
ఈ వజ్రాసనంలో నుంచి కొన్ని ఎక్సర్సైజులు ఉన్నాయి. యోగాలో ఏది కూడా తిన్న తర్వాత చేయదగ్గ ఆసనం, ఇంకేది చేయకూడదు. ఇప్పుడు దీంట్లో నుంచి అందరూ ఇలా నించోండి. ఇందాక వంగినట్టుగా నడుము వంగాలి. రైట్, శ్వాస తీసుకోండి, వెనక్కి bend, straight. One more time, inhale. Okay, ఇది అర్ధ చంద్రాసన్, లేడీస్కి చాలా మంచిది. తర్వాత ఇప్పుడు మీకు మళ్ళీ వెనక్కి వంగుతాం, పూర్తిగా వంగి ఇలాగా చేతులు పట్టుకోవాలి. కానీ ముందు పట్టుకుంటే మీరు చేయలేరు, నేను చూపిస్తాను. సింపుల్. చేతులు పైకి ఎత్తండి, వెనకాల టోస్ నించో పెట్టుకోండి, ఈజీ ఈజీ కొరకు. ముందు ఒక్క చేయి పట్టుకోండి, శ్వాస తీసుకొని. ఇప్పుడు రెండో చేయిని కూడా మెల్లి వెనకాల కాలుకు పట్టుకొని పొట్టను ముందుకు నొక్కి పైకి చూడండి. మళ్ళీ పైనుంచి రెండు చేతులు ఒకేసారి డౌన్ చేయొచ్చు. ఇప్పుడు ట్రై చేద్దాం, రెండు చేతులు ఒకేసారి. రేస్, సైడ్ నుంచి మెల్లిగా వచ్చి రెండు కాళ్ళు పట్టుకొని ముందుకు నొక్కండి. మళ్ళీ పైనుంచి చేతులు రెండు డౌన్. ఓకే, ఇప్పుడు అదే సీక్వెన్స్. ఎక్సేల్, శ్వాస ముందుకు బెండ్. మో చేతులు కూడా తగలాలి నేలకు. ఇది లేడీస్కి, అమ్మాయిలకి చాలా మంచిదమ్మా. ఎనీ గైనిక్ ప్రాబ్లమ్స్ రావు ఈ పశ్చిమోత్తాసనంతో. ఇంట్లో కూడా చేయించండి. నేలకు తగలాలి. స్లోగా రైజ్. ఓకే, ఇప్పుడు రెండు చేతులు అలాగే తీసుకొని ఎడమ చేయి కుడి షోల్డర్ మీద పెట్టండి, కుడి చేయి ఎడమ షోల్డర్ మీద పెట్టండి. మోకాళ్ళు వెడల్పు చేసుకోండి, నీస్ అపార్ట్. మీరు ఎంత మ్యాక్సిమం అది. ఇప్పుడు ఇలా ఉండండి, డౌన్. ఒక్క వక్రాసనం చేసేద్దాం. దండాసనానికి రండి, అంటే రెండు కాళ్ళు చాపండి ముందుకి. ఇది దండాసనం. ఇందులో కూర్చొని కూడా మీరు ప్రాణాయామ. ఇలా నొక్కేస్తూ మోకాలు పట్టుకోండి. అలా కాదమ్మా, చెయ్యి ఇటు రావాలి. నేను అదే చెయ్యి కరెక్టే, ఇటు రావాలి. మళ్ళీ చెయ్యి పైకి. మాట్లాడొద్దమ్మా, మాట్లాడకూడదు ఎవరు. రాకపోతే పక్క వాళ్ళని చూడండి, మమ్మల్ని చూడండి. కాలు మార్చండి.
దీంతో మీకు నడుము నొప్పి రాదు, పొట్టలో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి. పడుకోబెట్టాలి మీ కాళ్ళు, రెండు చేతులు ఇలా పెట్టుకోండి. భుజంగాసనం చేద్దాం ఇప్పుడు. వీళ్ళని చూడండి, ఇన్హేల్ రైజ్ ఇలాగా. నేను చేయట్లేదమ్మా, నేను చేస్తే మైక్ నాకు రావట్, కాలర్ మైక్ లేదు కదా. Very good. ఈ అమ్మాయి ఎంత చక్కగా చేస్తుంది ఆకాశాన్ని చూడడం అంటే. ఇది కరెక్ట్ పొజిషన్ అండి. ఇదిగో ఈ అమ్మాయి NHS, ఇగో ఈ అమ్మాయి చేసేది కరెక్ట్, తల ఆకాశానికి చూడడం. ఆ అమ్మాయి వెనక కూడా బాగా చేస్తున్నారు. Down, very good. ఇలా ప్రాక్టీస్ ఉన్నట్టుంది. But close your both legs, don't apart. One more time Bhujangasana, inhale, raise. Very good. All are doing well. Congratulations, super. పిల్లలు పిల్లలే, అందులో NCC కదా, స్టాండర్డ్. Slowly down. NCC చేసిన వాళ్ళు జీవితంలో చాలా పైకి వస్తారు. ఎందుకంటే ప్రతి సెకండ్ వాల్యూ తెలుస్తుంది, టైం పంక్చువాలిటీ తెలుస్తుంది, డిసిప్లిన్ తెలుస్తుంది, పెద్దలకు ఎలా గౌరవించాలో తెలుస్తుంది, వాళ్ళొక సిస్టమేటిక్ లైఫ్కి వెళ్తారు. అందుకని NCCకి చాలా ప్రిఫర్ చేయండి. మీరు పూర్తి క్రమశిక్షణ జీవితాన్ని గడపాలనుకునే వాళ్ళు, భవిష్యత్తులో మంచి మంచి ఉద్యోగాలు రావాలనుకునే వాళ్ళు, ఎర్లీ మార్నింగ్ లేవాలని మీకు అలవాటు అవుతుంది. వెనక భాగం లేపాలి, రెండు చేతులు తొడలకు తగిలించుకోండి, బోర్డులో పడుకోండి, అట్లే తొడల కింద అరచేతులు పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇదిగో భూమాగౌడ్ హెడ్ మాస్టర్ గారు. ఇప్పుడు శ్వాస తీసుకొని కాళ్ళు బెండ్ కావద్దమ్మా. No, don't bend your knees. Knees should be బాచిత్ నై. Down. One more time, take a deep breath. Straight వస్తుంది రక్తం అంతా వచ్చి డౌన్. మళ్ళీ మీరు ఏజ్ కౌంట్ పెరుగుతుంది, మనిషిలో చేంజ్ రాదు. యోగా చేసే వాళ్ళకి ముఖ్యంగా ఈ ఆసనం యాంటీ ఏజింగ్ ఆసన్, దీని పేరు శలభాసన్. రైట్ డౌన్. మరి ఒకటి రెండు చూపిస్తాం, కూర్చొని చూసి మీరు పడుకుందరు. కానీ మీరు చేసేయండి, చెప్తాను. సేతుబంధాసన్, కందరాసన్ లేదా సేతుబంధాసన్.
ఏం పేరు?
ఇగో
ఏ స్కూల్?
నయన్.
బి సర్టిఫికేటా? ఏ సర్టిఫికేట్? బియా? బి సర్టిఫికేటా? ఏ జేడియా?
జేడి ఇంకా స్టార్ట్ నైన్త్
थोड़ा देने देख, थोड़ा देने देख, ए लाइन कवर करे, देने देख, लाइन कवर करे, देखना।
फिर बैठे बैठे मुझे एक बार फिर ले लूंगा आपकी मैं।
ఇప్పుడు చేసేది కందరాసన్ లేదా సేతు బంధాసన్, అంటే బ్రిడ్జ్ పోస్చర్. ఇది బ్యాక్ పెయిన్కి, పొట్టలో ప్రాబ్లమ్స్కి బెస్ట్. నేను ఇందాక మీరు కనిపించాను కాబట్టి ఇది ఇలా చేయాలి. మీరు పొట్టను పైకి లేపాలి, ఎంత లేపితే అంత ఇది సమానంగా రావాలి ఇలాగా. ఇది ఉత్తాన పాదాసన్. అర్ధ హలాసన్, 90 డిగ్రీ లేపేయాలి కాళ్ళు, 90 డిగ్రీ. ఇప్పుడు అర్ధ హలాసన్. ఇంకా ఇది ఎవరు చేయాలంటే ఇంట్లో ఎవరికైనా వెర్కోస్ వెయిన్స్ ఉంటే ఈ ఆసనంలో 10 నిమిషాలు కావాలంటే గోడకు సపోర్ట్ పెట్టుకొని అట్లా ఉండమనండి. వెర్కోస్ వెయిన్స్ మెల్లిమెల్లికి తగ్గిపోతాయి. చాలా మందికి ఉంటాయి, వెనకాల మెలిక తిరుగుతాయి, లోపల వస్తే డీప్ వెయిన్ థ్రోంబోసిస్ అంటారు. ఇది చాలా మంచిది అర్ధ హలాసన్. డౌన్. ఇప్పుడు వెల్లక్కలు పడుకునే దాంట్లో రెండు కాళ్ళు పొట్ట మీదకి తెచ్చుకోండి. పవనముక్తాసనం, రెండు పవనముక్తాసనం, పవనముక్తాసనం, మోకాలు బెండ్ చేసుకో. రైట్, దగ్గరికి తెచ్చుకొని కాళ్ళ మధ్యలో తల తీసుకురావాలి, శ్వాస వదిలేసి. కడుపులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వేస్ట్ గ్యాసెస్ ఉన్నా పోతాయి. ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా మందికి ఉంది, దీనివల్లే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు. అంతేకాదు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతోనే 108 జబ్బులు, అందులో 108వ జబ్బే క్యాన్సర్. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే అన్నిటికీ దారుణం కాబట్టి ఇది చేస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు. వాళ్ళు కొంచెం అల్లం రసం స్పూన్లో నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉంటే బెస్ట్, బ్యాలెన్స్ అయిపోతుంది. దీనికి ఎక్కడ అంటే మనకు టైం లేదు కొన్ని చిట్కాలు చెప్పడానికి. ఇవి చేసిన తర్వాత శవాసనంలో రెస్ట్ చేయాలి. శవాసన్, శవాసన్ లేదా శాంతి ఆసన్ లేదా రెస్ట్ ఆసన్. వెల్లకలు ఉన్నప్పుడు రెస్ట్. ఎలాగా? రెండు కాళ్ళు చాపాలి, కాళ్ళ మధ్యలో కనీసం ఒక 20 ఇంచ్ గ్యాప్ ఉండాలి. రెండు చేతులు మన దగ్గర నుంచి 6 ఇంచ్ గ్యాప్లో ఫ్రీగా వదిలేయాలి, చేతులు అరచేతులు పైకి పెట్టి. ఇక్కడితో ఆసనాలు అయిపోతాయి. రెడీ? అందరు కూడా వెల్లక్కలు పడుకోండి. ఫస్ట్ సేతు బంధాసన్. అందరు కూడా యాంకిల్స్ పట్టుకోండి. Hold your ankles with hands. శ్వాస తీసుకోండి, పొట్టను పైకి లేపేయండి. చలో లిఫ్ట్. చాలా మంది బాగానే చేస్తున్నారు, 90%. డౌన్. మరొకసారి ఇన్హేల్, లిఫ్ట్ అప్. తోసి లేపొద్దమ్మా, పూర్తి పాదం ఆనిచ్చి ఉండాలి. పైకి లేవండి. నడుము నొప్పి ఎవరికైనా ఉంటే డైలీ ఇది మార్నింగ్ ఈవినింగ్ 6-6 సార్లు చేయండి. కాళ్ళు చాపేయండి. ఉత్తాన పాదాసన్ లేదా పాదోన్నతాసన్ రెండు. శ్వాస ఆపాలి. డౌన్. అమ్మాయి నువ్వు ఇంకా సేతు బంధాసనం చేస్తున్నావు. ఇప్పుడు మరొకసారి అందరు శ్వాస తీసుకోండి. Lift up your leg 1, 1.5 feet. చేతులు రెండు అరచేతులు ఆనిచ్చి ఉండాలి గట్టిగా నేల మీద.
ఇది పొట్ట తగ్గడానికి, లోయర్ అబ్డామిన్ తగ్గడానికి. రైట్, ఇప్పుడు అదే డౌన్. ఈసారి 90 డిగ్రీస్ తీసుకెళ్తారు. అర్ధ హలాసన్. శ్వాస తీసుకోండి. Lift up your legs up to 90 degree. నడు. వెరీ గుడ్, ఇది బాగా చేస్తున్నారండి అందరూ. బాబు నువ్వు డౌన్ కావద్దు, స్ట్రైట్ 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 ఆపాలి. ఇందులో ఎంత మీరు కావాలంటే శ్వాస వదిలేస్తూ తీసుకుంటా ఉండండి, ఆపాలి. వెరికోస్ వెయిన్స్ కి చాలా బాగుంటుందని చెప్పాను కదా. డౌన్, వన్ మోర్ టైం, అర్ధ. వెరీ గుడ్. వెరికోస్ వెయిన్స్ కి, అప్పర్ అబ్డామిన్ తగ్గడానికి మంచి ఎక్సర్సైజ్ ఇది. అర్ధ కరణ అవుతుంది. మెల్లిగా డౌన్. ఓకే, రెండు కాళ్ళు మడుచుకొని పొట్ట మీదకి తెచ్చుకోండి, చేతులతో పట్టుకోండి, తల తీసుకొచ్చి మధ్యలోకి తెండి, శ్వాస వదిలి. ఇది పవన ముక్తాసన్. పవన్ మాని ఎయిర్ గ్యాస్, ముక్తి అని రిలీజ్. పొట్టలో ఏమైనా గ్యాసెస్ ఉంటే కూడా రిలీజ్ అయిపోతాయి. మోషన్ ఫ్రీ ఉండడానికి, మార్నింగ్ నేచర్ కాల్స్ ఫ్రీ ఉండడానికి చాలా బాగుంటుంది ఇది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా. స్లోగా మళ్ళీ కాలు స్ట్రెచ్, కాలు నేల మీద ఆనియండి. మరొక్కసారి పవన ముక్తాసన్ రెడీ. శ్వాస వదిలేయండి, మళ్ళీ పట్టుకోండి, చేతులు కాళ్ళలోనికి రానివ్వండి, తలను వెనక్కి ముందు కూగండి కొద్దిగా. డోలాసన్, వెనక్కి ముందు కూగండి, బాగా ఊగాలి. చూడాలి మీరు, మీరు చూడట్లేదు ఇక్కడ.
ఇది చూడండి.
రెడీ, your leg, కాళ్ళ మధ్యలో ఒక 20 ఇంచ్ అపార్ట్, చేతులు పక్కలకు పెట్టేసుకోండి, బోర్లించొద్దు. ఒక 6 ఇంచ్ డిస్టెన్స్ ఉండాలి బాడీ నుంచి, అరచేతులు పైకి. ఇది చివరి ఆసనం మీకు ఇప్పుడు. దీంట్లో మేము యోగ నిద్ర అని మెడిటేషన్ కూడా చేపిస్తాము.
అయిపోయినాయి
ఈ రోజుకి అది అక్కర్లేదు. అందరు కూడా ఎడమకు తిరగండి, టర్న్ టు లెఫ్ట్.
హెడ్ లెఫ్ట్.
ఎడమకు తిరిగి ఎడమ చేయి కుడి చేయి నేల మీద సపోర్ట్ తీసుకొని కూర్చోండి. ఇప్పుడు భస్త్రిక దీంట్లో లేదు ప్రోగ్రాంలో, కానీ భస్త్రిక చేయకుండా ప్రాణాయామం లేదు. సిట్ స్ట్రైట్, దీర్ఘ శ్వాస చేస్తాం మేము. మీరు ఇంత ఫిట్ ఉన్నారు కదా, 3 నిమిషాలు చేయలేరు, ఛాలెంజ్ చేయలేరు, నొప్పి వచ్చేస్తుంది మీకు. అలవాటు కావాలి. ఇది ఉందంటే బాడీ స్టాండర్డ్ ఉంటుంది. రైట్, మూడవది మనకి అనులోమ్ విలోమ్. కుడి చేయి రైట్ హ్యాండ్ తీసుకోండి, రైట్ థమ్తో రైట్ నాస్ట్రిల్ క్లోజ్, కుడి బొటనవేలుతో కుడి ముక్కు మూసుకోండి. శ్వాస తీసుకోండి ఎడమ ముక్కుతో. ఇప్పుడు ఎడమ ముక్కు ముయ్యండి, మధ్యలో 2 వేళ్లతో, కుడితో వదిలేయండి.
మళ్ళీ రైట్తోనే ఇన్హేల్, థంబ్తో రైట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి లెఫ్ట్తో ఎగ్జేల్, అదే లెఫ్ట్తో ఇన్హేల్,
సార్ రాలేదు Vishnupriya.
left close, right out,
ఆయన రాలే. అట్లనే ఉండే ఇక్కడ గమ్మున.
కల్నా విష్ణు
right in,
Shiva రాలే. శివ కొద్దిగా జ్వరం వచ్చింది.
right close, left out.
సిఓనా?
చాలు, టైం లేక దీన్ని 108 మేము చేపిస్తుంటాం ప్రతి యోగా సెంటర్లో.
ఎప్పుడు లాస్ట్ ఇది?
అయిపోయింది 10 నిమిషాలు, 5 నిమిషాలు.
పీల్చినప్పుడు 1 అంటాం, వదిలినప్పుడు 2,
7:30 వరకు
ఏ 10 నిమిషాలు అయిపోయింది.
ఆ రకంగా
లాస్ట్ ఇది అయిపోయింది.
అంతే.
108 చేపిస్తాం దీన్ని. మనకు టైం లేదు ఈరోజు, ఇంకా చాలా చోట్ల ఉంది క్లాసెస్.
అయిపోయింది.
ఇక భ్రామరి చేద్దాం. భ్రామరి మీకు అందరికీ ఇంపార్టెంట్ అమ్మా, ఎందుకంటే చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, రెండవది రిటైన్ పవర్ పెరుగుతుంది. జ్ఞాపక శక్తి అంటేనే రిటైన్ పవర్. మీరు చదివింది 10 సార్లు చదివే కంటే 5 సార్లకే బైహార్ట్ అవుతుంది. చదివింది ఎగ్జామ్లో రాసేటప్పుడు గుర్తు రావడం గొప్ప. మళ్ళీ ఆ రిటైనింగ్ పవర్ బాగుంటుంది
అందరు బీ సర్టిఫికేట్ బీసీ రెండా? సి ఓన్లీ
బి అయిపోయింది.
సంవత్సరమైన.
బి అయిపోయింది.
ఇది ఎలా? అందరూ ఈ 3 వేలు ముక్కు దగ్గర పెట్టండి,
అందరు జేడీ లెవెల్ ఉన్నారు కదా, స్కూల్ లెవెల్ ఉన్నారుగా.
ఓకే. ఇగో
చూపుడు వేలు ఐబ్రో మీద పెట్టుకోండి. ఈ థంబుతో చెవిని ఈ చిన్న తమ్మెతో క్లోజ్ చేయాలి, అంత గట్టిగా నొక్కొద్దు. చెవి మూసుకొని ఇన్హేల్ ఫాస్ట్. ఇప్పుడు సౌండ్ ద్వారా ముక్కు ద్వారా బయటకు వదలాలి, కళ్ళు మూసుకొని. ఒకసారి చూడండి.
ఏ స్కూల్స్ పాలు సిఎస్ఐ
లోకల్ లోకల్ ఉన్నాయి, లోకల్ ఉన్నాయి.
ఏ మూడేళ్ళు అయితే ఫ్లెక్సీలు మరి శ్రీరాజ్ ఒకటి, సిఎస్ఐ ఒకటి, ఎన్హెచ్ఎస్.
పిల్లలు తప్పకుండా మీరు ఉదయం సాయంత్రం మినిమం 5 టైమ్స్ చేయండి. నిద్ర రాని వాళ్ళు పడుకునే ముందు 11 సార్లు చేయాలి అండి. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. సో దీన్ని వదలొద్దు. బ్రహ్మాండమైనటువంటి ప్రాణాయామ ఇది. ఎవరు కళ్ళు తెరవద్దు, చేతులు తీసేయండి. కొద్దిసేపు మెడిటేషన్ చేద్దాం. ఈరోజు మెడిటేషన్లు చాలా రకాలు ఉన్నాయి. ఈరోజు అనాపానసతి అంటే మీ శ్వాస ఎలా వస్తుంది, ఎలా పోతుంది. మనం అన్నం లేకుండా నెల ఉండొచ్చు, నీళ్లు లేకుండా కొన్ని రోజులు ఉండొచ్చు, కానీ శ్వాస లేకుండా కొన్ని నిమిషాలు. తెల్లటి ఆక్సిజన్ ఎక్కడి వరకు వెళ్తుంది? నేను దీని ద్వారానే బతుకుతున్నాను కదా, భగవంతుడు ఫ్రీగా ఇచ్చాడు, చెట్లు మనకు ఫ్రీగా ఇస్తున్నాయని. మళ్ళీ వెళ్ళిపోతున్న శ్వాసను గమనించాలి. వేడిగా ఎక్కడ స్పర్శ తగులుతుంది, ఎలాంటి బయట దీన్ని ధ్యానము అంటారు. ఈ ధ్యానం ఎందుకు చేయాలంటే మనకి ఈ రోజుల్లో చాలా టెన్షన్స్ ఉంటున్నాయి. ఆ టెన్షన్స్, ఆ స్ట్రెస్ తగ్గాలంటే సామెత ఉందండి, మీ అందరికి హిందీ వచ్చు కాబట్టి. ఏమంటారంటే చితి జలాయ్ మృత్ శరీర్ కో లేకిన్ ఏమాత్రం వేరే ఆలోచనలే పెట్టుకోకూడదు. శ్వాస ఎలా వస్తుంది, ఎలా వెళ్తుందనే చూస్తుండాలి.
Continue please. శరీరం అంతా మీకు తెలియకుండానే ఎంతో తేలికైపోతున్నట్టుగా, మీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతున్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. దాన్ని కంటిన్యూ చేయండి. మీరు కావాలని శ్వాస తీసుకోవద్దు, వస్తూ పోతూ ఉన్న శ్వాసను మాత్రం మీరు గమనిస్తూ ఉండాలి.
సార్ గారి ఆధ్వర్యంలో సిఎస్ఐ డిగ్రీ కాలేజీలో 17 ఇన్స్టిట్యూట్లు ఎస్డి, ఎస్డబ్ల్యూ, జేడి, జేడబ్ల్యూ క్యాడెట్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఇంత మంచిగా సక్సెస్ చేసిన అందరికీ కూడా on behalf of 12 Telangana Battalion commanding officer Lieutenant Colonel Vishnu P Nair sir తరఫున, ఏఎన్ఓస్ తరఫున, పిఎస్ స్టాఫ్ తరఫున, ఎస్ఎం సాబ్, సిటిఓస్ అండ్ క్యాడెట్స్ అందరి తరఫున ఈరోజు మనకు యోగా ఇన్స్ట్రక్టర్గా వచ్చినటువంటి మన భూమగౌడ్ సార్ గారిని, ప్రభాకర్ సార్ గారిని, కిషన్ సార్ గారిని అందరినీ మన NCC cadets clap ద్వారా మనం కృతజ్ఞతలు తెలియజేస్తాం. Start claps. बहुत बहुत धन्यवाद. Thank you sir. మీరు ఎంత బిజీ వెచ్చించి ఈ యోగా నేర్పించినందుకు మరోసారి మీ అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you. జై హింద్ వన్ అండ్ ఆల్. క్యాడెట్స్ అందరూ కూడా మీరందరూ షూ వేసుకొని మీ మీ ఇన్స్టిట్యూట్ ప్రకారం ఫాలో అవ్వండి. ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. పోయేటప్పుడు ఆ గ్రౌండ్ నుంచి మాత్రం వెళ్ళాలి. ఎవరు కూడా ఇక్కడ చెత్త పడేయద్దు. All the cadets get up.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ NCC వాళ్ళు ఇక్కడ ఈ అధికారులంతా కూడా మమ్మల్ని పిలిచి సుమారుగా 500 మంది ఈ క్యాడెట్స్ ఎవరైతే ఇప్పుడు పిల్లలు ఉన్నారో వీళ్లకు మా చేత అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఆసనాలు ప్రాణాయామాలు చేయిస్తున్నారు. చాలా మంచిది. అసలు NCCలో చేరడం అంటేనే జీవితాన్ని ఒక రూట్లో తీసుకెళ్లడం అన్నమాట. అలాంటిది వారికి యోగా కూడా అంటే ముఖ్యంగా మన ప్రధానమంత్రికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. అంతర్జాతీయ మీటింగ్లలో ఇది వాళ్ళకందరికీ కూడా 2014లో చెప్పడం వల్ల అన్ని దేశాలు కూడా
1120 మంది.
దీన్ని WHOలోను అలాగే అన్ని దేశాలు కూడా 2014 డిసెంబర్ 11th నాడు మనం లాంగెస్ట్ డే ఈ మొత్తం 1 ఇయర్లో జూన్ 21 ఉంటుంది కాబట్టి ఆ రోజు ఇంటర్నేషనల్ యోగా డే చేద్దామని వాళ్ళు అంగీకరించడం అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా నిరాటంకంగా జరుగుతుంది. మరో గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు వరల్డ్ గిన్నిస్ రికార్డ్ చేయడానికి ప్రధానమంత్రి గారు ఇదే ఎవరైతే దీన్ని స్టార్ట్ చేశారో ఆంధ్రాలో ఈరోజు 2 కోట్ల పైచిలుకు సాధకులతో యోగా చేయబోతున్నారు. అక్కడ స్టార్ట్ అయింది కూడా. ఇది Guinness book of world record. ఇది మనందరికీ కూడా చాలా గర్వకారణం. కాబట్టి యోగా చేద్దాం. దీనికి ఈరోజు ఇక్కడ మాతో పాటు వచ్చినటువంటి ఈ యోగా శిక్షణార్థులు 1120 మంది హాజరు కావడం అనేది చాలా ఎంతో గర్వకారణం, వాళ్లకు ఉత్సాహాన్ని సూచిస్తుంది. ఇది దీనికి మాకు వీళ్ళు నిర్వహించినటువంటి ఈ క్యాడెట్, ఈ NCC cadets తరఫున, అలాగే ఈ NCC మొత్తం స్టాఫ్ ఎవరైతే ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో, అధికారులు, ఆఫీసర్స్ ఉన్నారో, కమాండెంట్, లెఫ్టినెంట్ ర్యాంక్ వీళ్ళంతా కూడా అందరికీ మరోసారి ధన్యవాదాలు. కాబట్టి మరొకసారి అందరికీ యోగా దివస్ యొక్క ధన్యవాదాలు చెప్తూ, అట్లానే ఇప్పుడు ఇది చేసినందుకు అందరికీ కూడా ఒకసారి మాకు సహకరించినందుకు ధన్యవాదాలు చెప్తూ, యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. అందరికీ ధన్యవాదాలు. ఓం.
15 जून 21 जून 2015 को वर्ल्ड के अंदर मनाया गया था। इसके लिए हमारे माननीय प्रधानमंत्री जी नरेंद्र मोदी जी सितंबर 2014 में यूएन मिशन के अंदर इन्होंने प्रपोजल रखा था, जिसे 192 कंट्रीज में 133 कंट्रीज ने सपोर्ट किया था।
इस योगा डे को भारत को नाम रखने के लिए बताया गया और डे चुनने के लिए बताया गया था। भारत ने 21 जून को इसलिए चुना कि 21 जून हमारे इंडिया का सबसे बड़ा दिन माना जाता है, इसलिए 21 जून को उन्होंने ये योगा डे को चुना था।
యోగేష్ రాజును.
21 जून 2025 को आज 11वां योगा डे मनाया गया, जो कि 12 तेलंगाना बटालियन के संसर्ग में संपन्न हुआ। इसके लिए हमारे मददगार ANO Rajeshwar sir हैं, जिन्होंने इस प्रपोजल को आगे बढ़ाया। धन्यवाद।
అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా 12 తెలంగాణ బెటాలియన్ commanding officer lieutenant colonel Vishnu P Nair గారి ఆదేశానుసారం సిఎస్ఐ డిగ్రీ కాలేజీలో ఈ యోగా డే నిర్వహించడం జరిగింది. ఈ యోగా డేలో 17 ఇన్స్టిట్యూట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. పిఎస్ స్టాఫ్, ఏఎన్ఓస్, దాని తర్వాత ఎస్ఎం జేసీఓ సునీల్ సార్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీన్ని సక్సెస్ చేసిన అందరికీ కూడా, కేర్ టేకర్లు, ఏఎన్ఓలకు, క్యాడెట్స్ అందరికీ కూడా 12 తెలంగాణ బెటాలియన్ commanding officer lieutenant colonel Vishnu P Nair sir వారి ఆధ్వర్యంలో జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం. ఈ మీడియా మిత్రులకు, K6 వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము చెప్పగానే విచ్చేసి ఇంత మంచి ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసిన మీడియా మిత్రులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you. జై హింద్, వన్ అండ్ ఆల్.